మృతి చెందిన 12 మంది పారిశుద్ధ్య కార్మికుల కుటుంబ సభ్యులకు ఉపాధి కల్పించాలంటూ డిమాండ్ చేస్తున్నారు CITU. ఎమ్మిగనూరు మున్సిపాలిటీ పరిధిలో పారిశుద్ధ కార్మికులు గత 5 సంవత్సరాలలో 12 మంది మృతి చెందారు. వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉపాధి కల్పించాలని CITU జిల్లా తాలూకా కార్యదర్శులు ఎండి అంజిబాబు, బి రాముడు ప్రభుత్వాన్ని కోరారు. జగనన్న ప్రభుత్వంలో ఆప్కాస్ ద్వారా కార్మికులకు ప్రయోజనం కల్పిస్తామని కార్మికులను మోసం చేశారని తెలిపారు. ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం కూడా మృతి చెందిన కార్మికుల పట్ల సానుకూల స్పందన చూపించడం లేదని అన్నారు. క్షేత్రస్థాయిలో కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఎమ్మెల్యే గారికి మరణించిన కార్మిక కుటుంబ సభ్యులు తమ గోడు పలుమార్లు వెళ్లబోసుకున్నారు. అయినా కాలయాపన జరిగిందే తప్ప మృతుల కుటుంబ సభ్యులను ఆదుకోకపోవడం విచారకరం. ఇప్పటికైనా ప్రత్యామ్నాయ పద్ధతి కౌన్సిల్ ఆమోదించి వీరి కుటుంబాలను ఆదుకోవాలని CITU నాయకులు కోరారు. ఏళ్ల తరబడి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా ఏ ఒక్క అధికారి కూడా మృతి చెందిన 12 మంది పారిశుద్ధ కార్మికుల కుటుంబాలకు ఉపాధి కల్పించడానికి తోడ్పాటు అందించలేదు. కనుక మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ సంఘ నాయకులు J Nagaraju, K Ismail, B Munindra, Gowru Basha, Khaja, Rangaswamy మరియు మృతుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఖర్చు నాకు రోడ్డు మీద పాలైనాను, నాకు ఇవ్వలేదు పని. 5 ఏండ్లు పొద్దాయా కానుకలు పొద్దు రేపు అనకంటే తిప్పుతున్నారు. కలెక్టర్ పోయినాము, ఎమ్మెల్యే కాడికి పోయినాము, కమిషనర్ దగ్గరకు పోయినాము, ఇక ఇంకో సార్ దగ్గరకు పోయినాము. రోడ్డు మీద పన్నాను. 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు పిల్లలు ఉన్నారు. ఉద్యోగం కావాలా మాకు, మా ఆయన ఉద్యోగం కావాలా మాకు. అందరి దగ్గరకు పోయేస్తున్నాము. దయచేసి మీకు మొక్కుతున్నాను, రోడ్డు మీద పడినాము. మా భర్త చనిపోయి 5 ఏండ్లు పొద్దా ఇంతవరకు తీసుకోలేదు. తిరుగుతూనే ఉన్నాము, కలెక్టర్ దగ్గర పోయేస్తున్నాము.
మరి ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి కార్మికులు అనారోగ్య కారణాలతో నేటి వరకు 12 కుటుంబాల్లో రోడ్డును పడ్డాయి. 12 మంది కార్మికులు చనిపోయినారు. కరోనా సమయంలో కొంతమంది జనరల్గా హెల్త్ రీత్యా కొంతమంది చనిపోయి నేటికి 12 మంది కార్మికులు, పారిశుద్ధ కార్మికులు చనిపోయినారు. మరి ఈరోజు గత ప్రభుత్వము అదిగో ఇదిగో అని చెప్పి ఆప్కాస్ పెట్టి మీకు స్వర్గం చూపిస్తామని చెప్పి జగనన్న చెప్పాడు. మరి ఆప్కాస్లో చేసి ఇంతవరకు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలే. దాదాపు 6 పడుతులు జగనన్న ప్రభుత్వంలో మరి స్పందన అయితేనేమి, ఆయన పెట్టిన కార్యక్రమంలో ప్రతి కలెక్టర్ ఆఫీస్ కాడ కానీ, కమిషనర్ కానీ, ఎమ్మెల్యేలకు కానీ, కేశిరెడ్డికి కానీ అందరు కూడా మహిళలు, కుటుంబాలు, పిల్ల జల్లతోని అర్జీలు ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వం పట్టించుకోలేదు కదా, మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన మంచి ప్రభుత్వం అని చెప్తారు, కూటమి ప్రభుత్వము, పేదల ప్రభుత్వము, కార్మికుల ప్రభుత్వం అని చెప్తున్నా మరి ఈ రోజు వరకు 6 నెలలు గడుస్తూ ఉంది. మరి క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది ఆగస్టులో. అయ్యా నెల లోపల వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి కమిషనర్ గారికి ఆర్డర్ ఇచ్చినారు. ఇంతవరకు అది ఆగస్టు పోయింది, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ పోయింది, డిసెంబర్ కూడా నడుస్తూ ఉంది. ఇంతవరకు కూడా వాళ్ళు కారిన పోస్టులు ఇవ్వలేదు. దాదాపు 12 మంది అంటే వాళ్ళ కుటుంబానికి నలుగురు చెప్తే కూడా 1250 మంది ఈరోజు రోడ్డున పడ్డారు. కాబట్టి తక్షణమే ఈరోజు యుద్ధ ప్రాతిపదికంగా సిఎండి ఆఫీసులో ఉన్నటువంటి ఫైలు మరి ఈరోజు కింది స్థాయి అధికారులు ఏమంటున్నారు, మేము ప్రపోజల్ చేసినాము కలెక్టర్ అంటున్నారు, ప్రపోజల్ చేసినాము సిఎండి ఆఫీస్ అంటున్నారు. మరి సిఎండి ఆఫీసులో ఫైల్ ఎందుకు కదలడం లేదు, కలెక్టర్ ఆఫీసులో ఎందుకు ఫైల్ కదలడం లేదు, ఖాళీన పోస్టులు ఎందుకు ఇవ్వడం లేదు? ఈ మంచి ప్రభుత్వం కదా మరి నిరూపించుకోవాలని చెప్పి సిఐటియుగా మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ యూనియన్గా ఈరోజు వాళ్లకు మనవి చేసుకుంటున్నాం. తక్షణమే నేటి వరకు చాలా అవస్థలు ఉన్నాయి. మరి ఇక్కడ కుటుంబ సభ్యులు ఏదైనా జరిగితే వాళ్ళు ఎవరైనా కుటుంబాల వల్ల చనిపోతే దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆర్థిక వసతులు లేవు. ఈరోజు మరి ప్రత్యామ్నాయం కూడా కౌన్సిల్ తీర్మానం చేసింది. కౌన్సిల్ తీర్మానం కూడా ఈరోజు అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. కౌన్సిల్ తీర్మానంతో మరి వాళ్ళకి 12 మందికి ఉపాధి ఎందుకు కల్పించడం లేదు అనేటువంటిది సిఐటియుగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా మరి అనేక మంచి కుటుంబం, మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు సిఫార్సు చేసి ఈరోజు మరి ఈ మున్సిపల్ సెక్షన్లో, పారిశుద్ధ్య సెక్షన్లో మరి యొక్క చనిపోయిన కుటుంబాలకు మరి ఈరోజు వాళ్ళకు ఖచ్చితంగా ఉద్యోగాలు కల్పించి ఆ 12 మంది కుటుంబాలని రోడ్డును పడకుండా వాళ్ళు కాపాడాలని చెప్పి కూడా సిఐటియుగా ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, ఈ జిల్లాలో మరి మంత్రి ఉన్నారు భరత్ గారు, ఆ భరత్ గారు కూడా ఈరోజు మరి అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కానీ, శాసనమండలిలో కానీ ఎందుకు చేయడం లేదని చెప్పి మేము ఈరోజు సిఐటియుగా అడుగుతున్నాం. తక్షణమే కారిన పోస్టులు మరి ఈ విధంగా మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికుల్ని పనిలోకి తీసుకుని మరి న్యాయం చేయాలని, లేని పక్షంలో దశల వారీగా మేము కూడా సిఐటి ఆధ్వర్యంలో మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున దశల వారీ కూడా ఆందోళన చేపడతాం. కారుణ్య పోస్టులు తెచ్చే వరకు మేము కూడా దశల వారీగా ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధపడతామని చెప్పి మేము కోరుకుంటూ, నా పేరు రాముడు, సిఐటి కార్యదర్శి.